దైవజనుని హెచ్చరిక.
నీ తల్లి యునీకే వసించెను, అది నీ యందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. తల్లులు ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. మీరు విశ్వాసులైతే మీ కుటుంబంలో నుండి విశ్వాసుల్ని సిద్ధపరుస్తారు. మీరు లోకస్తులైతే లోకస్తుల్ని సిద్ధపరుస్తారు. తల్లి హెచ్చరిక, నువ్వు ప్రసవ వేదన పడి కన్నది నీ బిడ్డను నరకానికి పంపడానికి కాదు, లోకంలో పాపంలో ఉచ్చుల్లో చిక్కోవడానికి కాదు. నీ బిడ్డను దేవుని యందు భయభక్తులతో పెంచు, విశ్వాసంతో పెంచు. తల్లి ప్రభావం బిడ్డల మీద చాలా ఉంటుందండి. ముఖ్యంగా ఒక 4, 3, 4 సంవత్సరాలు వయసు వచ్చేలోగా తండ్రి కంటే ఎక్కువ తల్లికి అటాచ్ అవుతారు. అందుకనే what is your mother tongue అంటారా, ఫాదర్ టంగ్ అంటారా? ఎందుకు మదర్ టంగ్ అని ఎందుకు అంటారు? మదర్ కడుపులో ఉన్నప్పటి నుంచి తల్లి స్వరం వింటుంటుందంట బిడ్డ. అందుకని తల్లి మాట్లాడే భాష బిడ్డలోనికి వస్తుందండి. మదర్ బూతులు మాట్లాడే తల్లి అనుకోండి, పుట్టకతొట్టే వచ్చేస్తాయి బూతులు పిల్లలకి. ఎక్కడి నుంచి వచ్చాయిరా? ఎవరన్నా కిండర్ గార్డెన్ స్కూల్లో నేర్పిస్తున్నారా? ప్రత్యేకంగా సండే స్కూల్లో బూతుల క్లాస్ అని ఒక సబ్జెక్ట్ ఉందా? ఏంటండి, ఎవరు చెప్పకపోయినా ఎట్లా వచ్చినాయి అంటే వింటున్నారు పిల్లలు. వాళ్ళు ఏం వింటున్నారో అది ఇంగ్లీష్ వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, తెలుగు వాళ్ళ పిల్లలు చెడ్డ మాట్లాడేవాళ్ళు చెడ్డ మాటలు మాట్లాడతారు. నువ్వు ప్రార్థనలో ఉంటే, హన్నా ప్రార్థన దేవునికి ఒప్పందం చేసుకుంది, దానికి తగినట్టుగా బిడ్డను పెంచింది కాబట్టి పాలు విడిచే సమయంలో అంటే ఇంచుమించు కిండర్ గార్డెన్ ప్రీ కేజీ సమయంలోనే తెచ్చేసిందండి మందిరంలోనికి. తెచ్చి అక్కడ వదిలిపెట్టేసి సంవత్సరానికి ఒక్కసారి ఏఫోదు కొట్టించుకొని వచ్చి ఇచ్చింది అంతే. మధ్యలో.